చూసుకుంటే రియల్ రియల్ నేమ్ అయితే దివ్య.
దివ్య.
దివ్యశ్రీనా దివ్యనా?
దివ్య ఒకటే.
దివ్య అద్భుతంగా ఉంది కదా, మరి ఎందుకు మార్చావు?
మార్చానా అంటే ఇన్‌స్టా అట్లా పెట్టా.
మార్చాల్సి వచ్చింది.
మార్చాల్సొచ్చింది కాదు. జస్ట్ అట్లా పెట్టుకున్నా. క్యూట్ అని యాడ్ చేసా. ఫ్రెండ్స్ అందరూ అప్పు అప్పు అని పిలుస్తారు.
ఎవరైనా యాడ్ చేయమంటారా నువ్వే?
నేను క్యూటీ అనా? అంటే ఇన్‌స్టాగ్రామ్ యాడ్ అవ్వట్లేదు. సో, ఇన్‌స్టాగ్రామ్ యాడ్ చేయమంది కాబట్టి క్యూటీ అని యాడ్.
నిజం చెప్పు, నిజం చెప్పు.
నిజంగా.
క్యూట్గా ఉంటాననే పెట్టుకున్నావు కదా?
అలా ఏం లేదు. అందరూ క్యూట్‌గానే ఉంటారు.
వా, సరే, ఓకే. ఇందులో మనం కూడా ఉన్నట్టున్నాం.
అందరూ అంటే అందులో మీరు కూడా.
ఓకే,
ఎవరికుండదు.
రైట్. ఎలా ఉంది లైఫ్?
బావుంది.
Vizag to Hyderabad journey అంటే మళ్ళీ ట్రైన్ ఎక్కానండి, రాత్రి నిద్ర లేదండి ఎలా చెప్పక. సో జనరల్గా ఎలా ఉంది వైజాగ్ నుండి హైదరాబాద్? Shoot shoots busy.
బావుంది.
So serial చేస్తున్నావు కదా, ఏ సీరియల్?
కలిసుందాం రా.
వచ్చేస్తా.
సీరియల్ నేమ్ అది కలిసుందాం రా.
మీరు అలా అంటే పరిగెట్టి వచ్చేస్తారు. అయినా నేను ఇప్పుడు అన్ను, ఎందుకంటే మళ్ళీ మీ డాడీకి కాల్ చేయగలరు. అంటే ఎక్కడ చూసినా ఇదే టాక్ ఉంది. రీల్స్లో కూడా చూసా, నాకు ఎవరైనా ఏమన్నారంటే మా డాడీకి కాల్ చేస్తాను.
ఆబ్వియస్‌లీ.
ఇదే అవునా? ఇప్పుడు ఎన్నిసార్లు చేయ.
ఏదున్నా డ్యాడీతో షేర్ చేసుకుంటా నేను.
సో డాడీ గారితో ఎక్కువ బాండింగా?
ఆ! అంటే మమ్మీ, డ్యాడీ ఇద్దరితో. హ్మ్. అంటే ఇద్దరూ లైక్ ఫ్రెండ్స్‌లా ఉంటారు. ఎక్కువ స్పెండ్ చేస్తారు మాతో. టైమింగ్ గాని ఏదైనా.
ఎక్కువ ఇద్దరిలో ఎక్కువ ఎవరు చెప్పు?
ఇద్దరూ సేమే. ఇద్దరు పక్కనే ఉంటారు. ఎనీ టైమ్ ఇంటికి వెళ్తానా, సో, ఆల్వేస్ పక్కనే కూర్చుంటారు.
ఓకే.
హ్మ్.
సో భయపడ్డా
మంచిగా టైమ్ స్పెండ్ చేస్తారు. మంచిగా మాట్లాడతారు.
సో that సీరియల్లోకి అయితే వచ్చేసావు. First of all congrats.
Thank you.
ఎందుకంటే సీరియల్లోకి కానీ సినిమాల్లోకి రావాలి అంటే చాలా ఫేస్ చేయాలని అంటారు. బట్ నాకు తెలిసినంత వరకు నువ్వు చాలా జెన్యున్గా మంచిగా వచ్చేసావు. అండ్ ఆ పేరు కూడా కొంచెం గట్టిగానే మోగుతుంది. సో ఎలా అనిపించింది ఫస్ట్
ఎలా అనిపించింది? బావుంది.
first day one shoot serial?
Tension.
ఏది?
నార్మల్‌గా కాదు. అంటే కెమెరా ఫేసింగ్ ఫస్ట్ టైమ్ కదా! ఆ టెన్షన్ ఎట్లుందంటే నార్మల్‌గా ఇట్లా చాలా టెన్షన్ అస్సల.
సో అంటే ఆడిషన్ చేశారా నార్మల్గా?
ఆడిషన్ చేసా. అంటే ఆడిషన్‌కి పిలిచారు వాళ్ళే.
ఓకే
పిలిచిన రోజు టెన్షన్. ఫస్ట్ డే షూట్‌కి టెన్షన్.
ఓకే.
రెండు టెన్షన్‌తో స్టార్ట్ అయ్యాయి నాకు.
ఫస్ట్ డే షూట్ అయితే ఇంక చెప్పదు. ఆడిషన్ అంటే ఓకే, ఒక నలుగురు ఐదుగురు ఉంటారు తెలిసిన వాళ్ళు.
ఆడిషన్‌లో నలుగురు, ఐదుగురు ఇక్కడ ఇరవై, ముప్పై మెంబర్స్ ఉన్నారు.
అవునా?
హ్మ్.
ఈటీవీ కదా?
ఓకే. వాళ్ళు కాకపోతే దగ్గరుండి చేపించారు. నాకట్లా తెలీదు అంటే ప్రాంప్టింగ్ ఇచ్చి అన్ని సీరియల్ అంటే లాగ్ అంటే ఉంటుంది కదా! లెంతీ. సో, అట్లా చేశాను. తర్వాత అంటే సెలెక్ట్ అవుతా అని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. జస్ట్ నార్మల్‌గా చూడాలి అని చెప్పి వచ్చా.
వెళ్దాం ఒకసారి.
తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత నేను చేయను, చేయను అని డ్యాడీతోనే చెప్పేదాన్ని.
సెలెక్ట్ అయిన తర్వాత ఓకే.
హ్మ్. చెయ్యను ఎందుకు నా వల్ల కాదు అని చెప్పాను. మా డ్యాడీ సపోర్ట్ చేసి సరే వెళ్ళు.
అని మమ్మీ డాడీ ఇద్దరు సపోర్ట్ చేశారు.
ఇద్దరు కూడా వెళ్ళమంటారు,
వెళ్ళు చేయు అని.
ఎంత మంచి సపోర్ట్ అండి. అండ్ ఫస్ట్ డే వన్ అయితే భయం భయంగా జరిగింది.
డే వన్ ఇంకా భయం నాకు. అంటే చాలా మంది బర్త్డే సీన్ పెట్టారు. బర్త్డే సీన్ లో అందరూ వస్తూ ఉంటారు కదా, అందరూ గ్యాదర్ చేసి ఒక దగ్గర పెడితే ఎట్లా ఉంటుంది అలా ఉంది.
ఓహో,
ఆ టైంలో చేయడం కష్టం అనిపించింది నాకు. దాంతో పెద్ద డైలాగ్స్ అవి, సీరియల్ డైలాగ్స్ తెలిసి ఉంటుంది. సో అవి పెద్ద డైలాగ్స్ చెప్పాలి, క్యాచ్ చేయాలి. నాకు అంటే కాన్సన్ట్రేషన్ మొత్తం అందరి మీద ఉంది. నా డైలాగ్
ఎవరేమనుకుంటారు ఎవరేమనుకుంటారు
లోపల అది టెన్షన్. సరే చేద్దాంలే అని అట్లా day by day day by day change అవుతుంది.
దినదిన అభివృద్ధి
అట్లనే ఉంది. అంటే ఫస్ట్ నేను యాక్టింగ్ ఏం నేర్చుకోలేదు.
సో ఎలా అంటే యాక్టింగ్ కూడా ఏం నేర్చుకోలేదు, సో డైరెక్ట్ సీరియల్లోకి వచ్చేసావు, ఎలా అసలు?
ఎలా అంటే
అలానా
అలానే.
అంటే కాదు, సీరియల్ అంటే మన మన వైపు ఎక్కువగా ఎలా ఉంటదంటే ఏడుపోటు సీరియల్ ఏదో సాగుతుంది అంతే కదా ఓపెన్గా అనుకుంటారు.
ఉమ్.
అలాంటి సీరియల్లోకి నువ్వు వెళ్తానని ఎక్స్పెక్ట్ చేసావా?
అసలు చేయలేదు.
నువ్వు ఎప్పుడైనా చూసావా సీరియల్?
చూస్తా, సీరియల్స్ చూస్తాను, చూస్తా కానీ ఎప్పుడు చేస్తాను అనుకోలేదు.
సో ఎలా అనిపించింది మరి స్టార్టింగ్ నేను ఎప్పుడు సీరియల్లోకి వెళ్తాను అని అనుకోవాలి, సీరియల్లోకి వెళ్ళి నేను ఒక మెంబర్గా యాక్ట్ చేస్తున్నాను అంటే లీడ్ రోలే కదా.
ఆ, చేస్తున్నా, పర్లేదు బాగుంది ఇప్పుడు, అలవాటు అయింది.
అలవాటు చేసుకున్నావు.
చేసుకున్నా తప్పదు.
అండ్ అంటే సీరియల్ గురించి పక్కన పెడితే కొంతమంది నెగిటివ్ కూడా అనుకుంటారు, సీరియల్లోకి వెళ్తుంటే చాలా చాలా ఉంటాయి ఇలా అనేసి. సో నీకు అలాంటివి ఏమైనా విన్నావా పోనీ అట్లీస్ట్?
సీరియల్లోనా? నెగిటివ్ అంటే ఏం లేదు, నా వరకు అయితే బాగుంది. డైరెక్టర్ సపోర్ట్ ఉంది, అందరి సపోర్ట్ ఉంది అక్కడ నాకు. అంటే ఇట్లా మంచిగా చెప్తారు, ఇట్లా తిట్టడం అలా చేస్తారు, ఎవరైనా చేస్తారు.
ఓకే.
కాకపోతే అంటే కొత్త అమ్మాయిని కదా నేను, అక్కడ సీరియల్ ఫస్ట్ టైం కదా, సో చేయడానికి ఇంకా ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని. నాకు అలాంటివి ఇంకా ఫేస్ చేయలేదు.
ఓకే, డే వన్కి ఇప్పటికి ఏం నేర్చుకున్నావు?
యాక్టింగ్ నేర్చుకున్నాను.
ఓకే, అంటే ఇది మాత్రం చాలా మంది దగ్గర విన్నాను పడతాయని, బట్ ఎక్స్పెక్ట్ చేయలే, ఫ్లోలో వెళ్తున్నాం కదా అనుకున్నాను. ఓకే, యాక్టింగ్ ఇంప్రూవ్ అయిందా?
అవుతూ ఉంటుంది,
సాగుతూ ఉందా?
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.